ఇప్పుడు మామూలు
అదే మన
ఏం లేదు, నేను ఎందుకు తీస్తాను
నైట్ పూజ.
ఇక్కడ పూలు అంజలి, ఒట్టి పూలు. పండగ కదా.
నాకు శాంతి.
శివ
శాంతి.
అదే దూరం పోతే మొత్తం ఇద్దరం వస్తాం. మా ఇంటి లోపలికైనా పర్లేదు, వంట రూమ్లో దాకైనా పర్లేదు.
కొంచెం బాగా
తెల్లగా సన్నగా రాని.
శాంతి సన్నగా రావాలి, నేను తెల్లగా రావాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వినాయక చవితి కదండి రేపు, అందుకని చెప్పి వినాయకుడికి డెకరేషన్ కోసం అయితే పూలు అయితే కుడుతున్నాము. శివ కుట్టేసామా?
చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మాయి అయితే ఏమి కుట్టడం లే.
Hi friends, welcome back to ourchannel shanthi cooking vlogs. Friends, ఇదైతే చాలా చాలా లేట్ వీడియో. వేరే వీడియోస్ కోసం వెతుకుతూ ఉంటే నాకైతే వినాయక చవితి వీడియోస్ అయితే వచ్చాయండి. ఓపెన్ చేస్తే కుప్పలు తెప్పలుగా ఉన్నాయి వీడియోస్. అంటే నేను అప్పుడు లాంగ్ వీడియో కోసం అని చెప్పి మొత్తం అంతా వీడియో షూట్ చేశాను. కాకపోతే వీడియో అనేది నేను పెట్టలేదు. వినాయక చవితి అయిపోయిన తర్వాత అదే ఇంకా అన్ని ఫెస్టివల్స్ ఇది అది వచ్చడంలో నేనైతే మర్చిపోయినట్టున్నాను. ఇప్పుడైతే చూశాను.
ఒక పువ్వు పక్కకు పోకుండా తీయవా?
ఎంత పడితే
అన్నీ కుట్టేసినాం. రేపు మళ్ళీ చూడండి, మొత్తం ఇప్పుడు సాయంత్రానికి అయితే పెట్టేసాం ఫ్రెండ్స్. పూలన్నీ కుట్టేసాం చూడండి. నేను ఎలా చెప్పానో అలా కుట్టారు వీళ్ళు. ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి కెమెరాలో కనిపించదు. ఇలా చూడండి, ఇవన్నీ నేను ఎలా చెప్పానో అలా కుట్టారు.
ఈ చెప్పిన అమ్మాయి మట్టికు
బాగా వర్క్ వస్తే లాగింది నేనే ఫ్రెండ్స్.
అవన్నీ కుట్టింది నేను ఫ్రెండ్స్, ఎక్కించింది దార మామ ఫ్రెండ్స్.
ఇవంతా లాగింది.
ఈమంతా చెడగొట్టింది ఫ్రెండ్స్, ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకున్నాము.
మాకు ఇలా ఇలా చేయడం కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అందరం కలిసి ఇలా వినాయక చవితిని సెలబ్రేట్ చేసుకోవాలంటే చాలా హ్యాపీగా ఉంది. ఏం శివాని చెప్పింది, ఇలా లాగుతానే ఉందా. నాకు పెద్ద డ్యూటీ ఇచ్చినారు మా వాళ్ళు, ఇట్లా లాగింది. పెద్దదానికి
ఎవరిదిరా? ఒరే అవి కూడా
మా
మా బొజ్జ vinayakudu రావడానికి అంతా సిద్ధం చేసి పెట్టారు. ఇంకా vinayakudu రావడమే ఆలస్యము.
సరే ఎత్తినా లేరా? ఎందుకు ప్రూఫ్ కోసం ఉంటుంది కదా వీడియోలో కూడా. అన్ని అంకుల్ పర్యవేక్షణలో జరుగుతున్నాయి ఫ్రెండ్స్.
మీరు ఇప్పుడు దాకా చూసిందంతా వినాయక చవితి ముందు రోజు జరిగిందండి. ఫస్ట్ పూలు తెచ్చారు. పూలు తెచ్చింటే అవన్నీ మేము చుట్టూ డెకరేషన్ కోసం అయితే అన్నీ కూర్చాము. మొత్తం vinayakudu రావడానికి ప్రతిదీ సిద్ధం చేసి పెట్టాం. ఇప్పుడైతే మా బొజ్జ vinayakudu వచ్చేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎందుకు నాయనా దింపుకున్నాక సాముని ఏం పాటకు వచ్చినావు? ఏం కాదులేమ్మా, నువ్వేం కాదు.
అంకుల్ పట్టుకున్నాడులే సాకే.
జై జై జై.
ఉమ్. ఉమ్.
చెప్తా చెప్తా.
ద్వారా శ్రీ పరమేశ్వర దేవత ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర దేవత ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్తే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణ కావేర్యోః మధ్య.
వెనక వెనక వెనకే ఉండు, మళ్ళీ ముందర తొంగిపోతావు. పో అట. ఇప్పుడే కాదు, ఇప్పుడే రమ్మంటారు
అంటే ఇప్పుడు పంచినాక అది నువ్వు తీయాలా?
కదా. ఏ ఇట్లా తిప్పించి, ఏ అని తిప్పించు అంజలి.
ఉన్- లేదు శాంతి దాంట్లో.
పాస్ చేయనా?
స్వామి దండం పెట్టుకో, స్వామి దండం పెట్టుకో. ఆడ కర్పూరం వెలుగుతా ఆడ ఆడ. స్వామి స్వామి దండం పెట్టుకోమా.
vinayakudu వచ్చేసాడు. వినాయకుడికి ఘనంగా చాలా చాలా అంగరంగ వైభవంగా వైభవంగా అయితే పూజలు అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఉదయము సాయంత్రము పూజలు అయితే చాలా చాలా బాగా జరుగుతున్నాయి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే వీడియో అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బాగుంటుందండి. దీనికి పార్ట్ టూ కంటిన్యూషన్ కూడా వీడియో ఉంది. నెక్స్ట్ అది కూడా పోస్ట్ చేసినప్పుడు ఆ వీడియో కూడా ఖచ్చితంగా చూడండి. ఇక్కడ చూడండి మా వినాయకుడికి ఎంత ఎంత బాగా కన్నుల పండుగగా పూజలు అయితే జరుగుతున్నాయంటే అంత బాగా జరుగుతున్నాయి. ఉదయము సాయంత్రము రకరకాల పిండి వంటలతో నైవేద్యం అయితే తీసుకొస్తున్నారండి వినాయకుడికి. చాలా చాలా జనం కూడా వస్తున్నారు.
అడిగి చెప్తా. మాంకాడ మామా, మాంకాడ ప్రసాదం పెరుక్కుంటా ఉంది.
అని నువ్వు తినేదానికి తినేదానికి.
దొచ్చడ ప్రసాదం పెరుక్కుంటుంది మాంకాడ అప్పుడే ఇచ్చి తల్లికి.
నువ్వు వీడియో తీసారు మళ్ళీ వద్దునే.
వీడియో వెనక పక్క తీసుకుంటాను.
వీడియో లేట్గా పోస్ట్ చేస్తానని ఏమనుకోకండి, ఎందుకంటే నేను చూసుకోలేదండి. ఏవో వీడియోస్లో అయితే ఉండిపోయినాయి. కానీ ఒకటి రెండు వీడియో కూడా కాదండి, చాలా కుప్పలుగా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వినాయక చవితివే నాకు దగ్గర టూ త్రీ ఉన్నాయండి వీడియోస్. ఇప్పుడు చూసి నేనే షాక్ అయిపోయాను. కానీ ఎప్పుడు పెట్టామనేది కాదండి, పెట్టామా లేదా అని. కాబట్టి ఈ వినాయక చవితి మా మా ఇంటి దగ్గర వాళ్ళకి మాకు స్వీట్ మెమరీ అండి. కాబట్టి కంపల్సరీగా వీడియో అయితే చూడండి, రిక్వెస్ట్ అండి.
కడ్డీ వెలిగించాడా?
లేట్గా లేచిన.
శాంతి శాంతక్క బండి పవంది అయితే.
ఇదైతే డే ఫోర్ అండి. మేమైతే ఐదో రోజు బొమ్మనైతే తీసేసారు, అంటే నిమజ్జనం చేశారు. ఆ ముందు రోజు అన్నదానం చేసాము. అయితే అన్నదానం చేసిందంతా ఎక్కడ షూట్ చేయలేదండి, కొంచెం ఎక్కువగా వర్క్ ఉన్నింది. ఇదైతే మిగిలిపోయిందండి. అంటే ఆఫ్టర్నూన్ భోజనం అయిపోయిన తర్వాత మిగిలిపోయిన రైస్ని మేమైతే పెరుగన్నంలాగా పెరుగు వేసి తిరువాత పెట్టేసి పోపు వేసేసి ఇలా పెరుగన్నం చేసేసి కవర్లలో కట్టేసి బయట ఉంటారు కదండి వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేసాము. రైస్ ఎక్కడా వేస్ట్ చేయకుండా, మిగిలించుకోకుండా, వేస్ట్ చేయకుండా అక్కడికైతే పంపించి మొత్తం అంతా డిస్ట్రిబ్యూట్ చేసేసాము.
ఇదైతే మా ఆయన కలుపుతున్నాడు. ఇదైతే డే త్రీ అండి, నైట్ అంటే ఈవినింగ్. స్వామి కొంచెం చీకటి పడిన తర్వాతే వస్తారు. నేనైతే నాకు అదే తీసుకోదగ్గ వీడియోస్ అన్నీ అయితే అన్నీ తీసానండి. అన్నీ తీసి ఇలా అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే మాకు మా మేమున్న చో చుట్టుపక్కల వాళ్ళకి మాకు అయితే ఒక మంచి మెమరీ అండి. లాస్ట్ ఇయర్ది కూడా నేను పోస్ట్ చేశానండి. ఈ ఇయర్ది కూడా వినాయక చవితి అయితే పోస్ట్ చేస్తున్నాను. పూజకు చూడండి ఎంతమంది వచ్చారో. ప్రతిరోజు ఇలాగే అండి, పూజకైతే చాలామంది వస్తారు. నైవేద్యాలు కూడా చాలా రకాలు తీసుకొస్తారండి. నెక్స్ట్ అయితే లడ్డు వేలం పాట కూడా ఉందండి, అది కూడా మీరు చూసేసేయండి ఫ్రెండ్స్.
ఏమంట
మహాప్రసాదము ఏడ ఎక్కడ ఎదురు మీకు దొరకదు. ఈ స్వామివారి పాట పదివేల రూపాయలతో మొదలైపోతుంది. ఎవరు కైవసం చేస్తున్నారో చూద్దాం. సుబ్బాటి మామ ఇరవై వేల
వరుణ్ వరుణ్ వరుణ్
స్వామివారి మహాదేవ ప్రసాదం పదివేల రూపాయలతో స్వామి పాడుకుంటున్నాడు. ఎవరైనా భక్తాదులు పాడాల్సిన ముందుకొచ్చి పాట నడిపించవలసిందిగా కోరమైనది.
వాడే ఉన్నాడు మా ఆయన.
స్వామివారి పాట పదివేల రూపాయలు.
నిద్రపోతున్నా.
చాకలి సుబ్బయ్య పదహైదు వేల రూపాయలు ఒకటోసారి.
సుబ్బయ్య పాట పదహారు వేలు.
ఒకటోసారి పట్టుకునేది వెంకటరమణ పంతొమ్మిది వేలు. శ్రీనాథ్ శ్రీశైలం ఎక్కడ దొరకదు. సరే సరే ఏమిది కారణం? ఏదన్నా డబ్బులు కావాలంటే తక్కువ ఇస్తా చూడు సార్.
మా వాడేరా.
శివయ్య ఇరవై రెండు వేలు.
శివయ్య
తిన్నాక మాకు తెలుస్తుంది దాని టేస్ట్ ఏందో, తినక ఏం తెలుస్తుందిలే.
ఏమో అదే చూస్తున్నా నేను.
కానీ
షాక్ లో ఉంది.
శివయ్యకేనా కైవసం? సుబ్బాటి మామ లేడా? ఇంటికి వెళ్ళిపోయాడా?
ఒకటోసారి సుబ్బారెడ్డి మామ ఏమన్నా ఇంకా వచ్చి జనాలు పాల్గొనాల్సింది కూడా రావడం లేదు. చాలా డల్గా ఉంది. ఇంకా ఏదైనా ఊపు అనుకోవాలి. సుబ్బారెడ్డి మామ ఏందో వెనక్కి కూర్చున్నాడు. సరేనా?
ఒక్క నిమిషం
నువ్వు పోరా.
మళ్ళీ నువ్వే ఒక్క పది నిమిషాలు కూడా
పొద్దున ఏ దబరా లేదు, ఏం లేదంటే ఏ ఎవరు చెప్పాను నాకు
నేనున్నా
వేసుకునింది ఏంది పొద్దున ఆడ.
అర్థమైన
కానీ ఇంకా ఉడకని లెక్క ఎంత మెత్తగా ఉడికితే అంత కడుపు నొప్పి లేకుండా ఉంటుంది. ఇంకా కడు కడుపు నొప్పి లేక
వాళ్ళు కలవట్లేదు లేవా, మోసం చేసినారు
నేను చెప్పినట్టు చెయ్యి.
మామ కాదుకా కాదు మామ అట్టోడే ఇంకా మేము మాదేమున్నది
వాళ్ళు. బియ్యం వేసినారు, గమ్మున ఉన్నారు, నాలుగు పక్కల కలబెట్టలే.
నేను చెప్పినట్టు అంతా తీసేసే
తీసే జేబులు వేసుకోమ్మా.
జాబ్ వేసుకో.
ఆఫ్ చేయకు.
ఎందుకు నా వీధిలో రోజు
నేనండి మీ కార్తీక్ అక్క. ఇక్కడ యూట్యూబర్ శాంతి కుకింగ్ ఛానల్ అక్క ఇక్కడ గుగ్గులు చేపిస్తుంది వినాయక చవితికి.
తొందరలో గోల్డ్ ప్లేట్ పంపిస్తారు.
చూడండి అక్కడ
ఓకేనా?
చెప్పురా మా వీధిలో వినాయక
వీళ్ళంతా బడికి పోకుండా ఎగ్గొట్టిన పిల్లోళ్ళు వీళ్ళంతా.
వాటిలో మొదటి స్కూల్కి పోయిన వ్యక్తి వీడే.
ఆ.
ఓ వెంకటేష్, ఇంకేం కలబెట్టాల్సిన పనిలేమ్మా.
ఉప్పు ఎన్ని వేసేసారా? ఇలా
వెంకటేష్ ఇంకా మూత పెట్టేసి సరిపోయింది, నాకు అర్థమైంది.
నీకు అర్థమైందాక?
చెప్పు శాంతి, ఇప్పుడు చెప్పు ఏదన్నా ఇట
ఇంకా మూత పెట్టేసి బాబు, బాబు ఇంకా మూత పెట్టి
వీడియో ఆఫ్ చేస్తానా?
ఉండు, మూత పెట్టే బాబు, మూత పెట్టే,
ఉడుకుతున్నాయా?
ఓవర్ యాక్షన్ ఉంటేనే కాక వీడియో రాదు.
మూత పెట్టు.
పెట్టేసి
అట్లా
పొంగిపోతా వెంకటేశ, తీనండి గ్యాప్ తిను.
పొంగిపోతుంది, తీసే. చాలు చాలు, లే
కాదు, పెట్టేసి అంట శాంతి.
మూత పెట్టే బాబు.
కొంచెం ఇటు తీయాలి బాబు, తీసేసి తీసే, ఉడికిపోతుంది లే.
ఇట్లా చేయి పెట్టాను.
పెట్టేసి నువ్వు కట్ చేసే.